ప్రతీకారంతో రగిలిపోతారనుకున్నారు, తనను వేధించిన వారిని ఓ చూపు చూస్తారనుకున్నారు. కండువా మార్చిన ఆయన్ని ఈసారి తట్టుకోవడం కష్టమని ప్రత్యర్థులు కూడా భయపడ్డారు. కానీ అనుకున్నదొక్కటైతే అక్కడ జరుగుతుంది మాత్రం మరోటి. పక్కోడైతే అంతవరకే, మనోళ్ళైతే కుమ్మేయండి అంతే అన్నట్టుంది ఆయన వరుస. గత ప్రభుత్వ హయాంలో తిరుగుబాటుతో సంచలనం రేపిన ఆ ఎమ్మెల్యేకి ఏమైంది? ఆయనలో ఈ మార్పుకు గల కారణాలేంటి?
ఈయన ఆయనేనా? ఇదో కొత్త స్ట్రాటజీనా? కోటంరెడ్డితో అట్టుంటది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ అధికార పార్టీ ఎమ్మెల్యే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి రెండుసార్లు గెలిచిన కోటంరెడ్డి మొన్నటి ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలిచి ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ కొట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు కొన్ని నెలల ముందు రాష్ట్ర రాజకీయాల్లో హైలైట్ అయ్యారు నెల్లూరు నాయకుడు. ఎన్నికలకు పదహారు నెలల ముందే వైసీపీతో విభేదించి అధికార పార్టీకి దూరమయ్యారు. ఎన్నికల ముందు టీడీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు కోటంరెడ్డి ప్రతిపక్షంలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి గెలిచి అధికార పార్టీ ఎమ్మెల్యేగా అప్పటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పీడు, మూడోసారి గెలిచాక ఆయన తీరు భిన్నంగా ఉందని చర్చ జరుగుతోంది. ఒకప్పుడు వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆయన ఈయనేనా అన్న అనుమానం వచ్చేలా డిఫరెంట్గా ముందుకెళ్తున్నారు. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజా సమస్యల పోరాటంలో కోటంరెడ్డి రూటే సెపరేటు. తనదైన శైలిలో నిరసన గళం వినిపించేవారు రూరల్ ఎమ్మెల్యే. నడుములోతు బురద గుంటలో దిగడం, అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండి కూడా అధికారుల్ని నిలదీయడం అప్పట్లో చర్చనీయాంశమైంది. అయితే అదే స్థాయిలో ఆయనకు అప్పట్లో అధిష్టానం నుంచి చీవాట్లు కూడా తప్పలేదు. అయినా తనదైన శైలిలో ముందుకెళ్లారు. రెండు వేల పంతొమ్మిది ఫలితాల తర్వాత తనకు వ్యతిరేకంగా పనిచేసిన నేతలపై దాడులు, దౌర్జన్యాలు చేయించారన్న ఆరోపణలొచ్చాయి. ఆ సమయంలో జిల్లాలోనే వివాదాస్పద ఎమ్మెల్యేగా ఆయన పేరు అందరి నోళ్లలో నానింది. అయితే మూడోసారి ఎన్నికయ్యాక కోటంరెడ్డి పూర్తి భిన్నంగా వ్యవహరిస్తుండడం పార్టీ శ్రేణులు, ప్రజల్లో చర్చనీయాంశమైంది. మన ముందుంది ఆ కోటంరెడ్డేనా అంటూ అంతా చెవులు కొరుక్కుంటున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తాజాగా కోటంరెడ్డి తీసుకున్న ఒక నిర్ణయం అధికారులకు చెప్పిన తీరుపై పెద్ద చర్చే జరుగుతోంది. ఇసుక గ్రావెల్ తవ్వకాల విషయంలో సంచలన నిర్ణయం తీసుకున్నారు టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి. వైసీపీ నేతలు ఇసుక గ్రావెల్ అక్రమాలకు పాల్పడితే లక్ష రూపాయలు ఫైన్ వేస్తే, అదే తప్పు టీడీపీ నేతలు చేస్తే రెండు లక్షల ఫైన్ వేయాలని అధికారులకు సూచించారు ఎమ్మెల్యే. అలాగే తమ పార్టీ నేతలు ఎవరైనా తన పేరు చెబితే తాము ఎమ్మెల్యే మనుషులమని చెప్పుకుంటే వారికి పది లక్షల ఫైన్ వేయాలని చెప్పడం జిల్లాలోనే హాట్ టాపిక్గా మారింది. అనుచరులు తప్పు చేస్తే నాయకులు సమర్థించుకుంటున్నారు, వారి మీద ఈగవాలకుండా చూసుకుంటారు. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా అధికార పార్టీ ఎమ్మెల్యేలు అదే చేస్తుంటారు. అలాంటిది మన ఎమ్మెల్యే అధికారులకు ఇలా చెప్పడం ఏమిటని నేతలు విస్తుపోతున్నారు.
ఒకప్పుడు కోటంరెడ్డి చూసి రమ్మంటే కాల్చొచ్చేంత దూకుడు మీద ఉండేవారు అనుచరులు. అలాంటిది ఆయనే ఎవరిని ఉపేక్షించొద్దని చెప్తున్నారు. నియోజకవర్గంలో తనకు పార్టీకి చెడ్డ పేరు రావద్దనేదే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆలోచన అంటున్నారు ఆయన సన్నిహితులు. గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తప్పులు జరిగినా ఎవరూ వేలెత్తి చూపే అవకాశాన్ని ఈ ఐదేళ్లు ఇవ్వకూడదనే కోటంరెడ్డి ఈ సంచలన నిర్ణయం తీసుకున్నట్టు చెప్తున్నారు. తమ కార్యకర్తలు, నేతలను కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని చెప్పిన కోటంరెడ్డి తన కార్యకర్తల జోలికి ఎవరైనా వస్తే అడ్డుగా నిలబడతానంటున్నారు. అదే సమయంలో పార్టీ కార్యకర్తలు ఇసుక, గ్రావెల్ తవ్వకాలకు పాల్పడితే మాత్రం సహించేది లేదని చెప్తున్నారు. మొత్తానికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని గతంలో చూసిన వారు ఈ మార్పు దేనికి సంకేతమని చర్చించుకుంటున్నారు.